నమస్కారం, ప్రతిధ్వని కార్యక్రమానికి స్వాగతం. ఎట్టకేలకు వైసీపీ నేత వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేశారు. మాజీ సీఎం జగన్ అండతో ఆ పార్టీ అధికారంలో ఉండగా చెలరేగి ప్రజలను, ప్రజా సంఘాలని, ప్రతిపక్షాలని పీడించిన అనేక మంది వైసీపీ నాయకుల్లో వంశీ ఒకళ్ళు. టీడీపీ కేంద్ర కార్యాలయంపై మూకదాడి, మాజీ సీఎం చంద్రబాబు ఇంటిపై రాళ్లదాడి, గుడివాడలో పబ్లిక్గా పేకాట క్లబ్బులు, క్యాసినోవాలు, కర్నూలులో ఈనాడు కార్యాలయంపై కర్రలతో దాడి, అనంతపురం జిల్లాలో జర్నలిస్టుపై భౌతిక దాడులు, ఇలా చెప్పుకుంటూ పోతే జగన్ సర్కార్ హయాంలో అకృత్యాలు ఎన్నో. శ్రీకాకుళం జిల్లాలో దువ్వాడ శ్రీనివాస్ నుంచి ఉమ్మడి అనంతపురం జిల్లా రాప్తాడు తోపుదుర్తి సోదరుల వరకు కూడా కేసుల్లోని అక్రమాలు, అన్యాయాలు చేయని వైసీపీ నేతలు ఎవరున్నారు? వారందరిపై చర్యలు ఎప్పుడు? లోక కళ్యాణం కోసం లోకకంటకులను కటకటాలకు నెట్టేదన్నాడు. ఇది సామాన్యుడు సంధిస్తున్నటువంటి ప్రశ్నలు. దీనిపై ప్రతిధ్వని చర్చించబడింది. ప్రతిధ్వనిలో పాల్గొంటున్నారు కలూరు సురేష్ గారు, సీనియర్ జర్నలిస్టు, అలాగే పి వినీల్ గారు, సామాజిక కార్యకర్త. ముందుగా సురేష్ గారు, అంటే AP పోలీసులు వల్లభనేని వంశీని ఎందుకు అరెస్ట్ చేశారు? ఆయన చేసినటువంటి అకృత్యాలు ఏంటి? ఇంతకాలం ఎందుకు పట్టింది అరెస్ట్ చేయడానికి అసలు?
అంటే యాక్చువల్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అరాచకాలు చేసిన వాళ్ళు, అవినీతికి పాల్పడిన వాళ్ళు, నోటికి హద్దు అదుపు లేకుండా మాట్లాడిన వాళ్ళు, వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటారని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కాస్త ఆలస్యంగానైనా 7 నెలల తర్వాత వంశీ గారిని అరెస్ట్ చేశారు. గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద 2022లో దాడి జరిగింది. తగలబెట్టారు, కొన్ని వెహికల్స్ తగలబెట్టారు, కేసు నమోదు చేశారు. కాకపోతే తెలుగుదేశం వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేశారు. వాళ్ళ మీద SC/ST act పెట్టారు, హత్యాయత్నం కేసులు కూడా పెట్టారు. అంటే దాడిని అడ్డుకోవటానికి వెళ్ళినందుకు. ఆ కేసులో మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకొంతమందిని యాడ్ చేశారు. వల్లభనేని వంశీ సూత్రధారి అని చెప్పి ఆయన మీద కూడా కేసు నమోదైంది. ఈ కేసు ఎవరైతే ఫిర్యాదు చేశారో సత్యవర్ధన్ అనే అతన్ని మొత్తానికి బలవంత పెట్టో ప్రలోభ పెట్టో అతనితో కేసు వాపస్ తీయించుకున్నారు. బలవంతంగా పోలీసులు నాతో పెట్టించారని చెప్పి అతను చెప్పాడు. ఇది నిజంగా షాక్ అనమాట. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న పార్టీ ఒక ప్రతిపక్షం ఘోరాతి ఘోరంగా ఓడిపోయి వైసీపీ నిజంగా చేష్టలు ఉడిగే పరిస్థితిలో ఉన్నప్పుడు వైసీపీ నేత ప్రభావానికి లోనే అతను ఫిర్యాదు వెనక్కి తీసుకున్నాడంటే అది షాకింగ్ అందరికి కూడా. యాక్చువల్గా 2 రోజులు అయితే అందరూ అదే అనుకున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం కేడర్ అయితే ఇదేంటని బాగా అసంతృప్తికి లోనైంది. ఇప్పుడు మొత్తం వెలుగులోకి వస్తే, వెలుగులోకి తీస్తే అతన్ని బెదిరించారు, అతనికి ప్రలోభ పెట్టారు, డబ్బులు ఇచ్చారు, వంశీ చేసినట్టుగా ఆధారాలు ఉన్నాయి, వంశీ కోర్టు దగ్గరికి వెళ్ళాడు.
అవును,
ఇవన్నీ కూడా బయటకు వచ్చిన తర్వాత వంశీ మరింతగా ఇరుక్కుపోయాడు. అంటే ఒక కేసులోంచి బయటపడటానికి ప్రయత్నం చేసి ఇంకో కేసులో ఇరుక్కున్నాడు. పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది. ఇప్పుడు ఆ కేసు ఉండొచ్చు, ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళు ప్రూవ్ చేశారంటే, బలవంతంగా చేయించారంటే అది ఉంటుంది, ఇది ఉంటుంది
అంటే ఈ పరిణామాలన్నీ చూస్తే ఒక కుట్ర ప్రకారం చేశారు అన్నది రుజువు అవుతున్నట్టే లెక్క కదా.
ఖచ్చితంగా. అతను ఆ కేసులోంచి బయటపడటానికి ప్లాన్ చేసుకున్నాడు. ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే, ఎక్కడైనా అంటే ఒక వంశీనో, ఒక నానీనో, లేకపోతే ఇంకో ఎక్స్ట్రాలు చేసిన వాళ్ళు, అరాచకం చేసిన వాళ్ళు ఉన్న కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజాప్రతినిధులు కూడా అలర్ట్గా ఉండాలి. కంప్లైంట్ చేసింది ఎవరు, వాళ్ళ మీద కంప్లైంట్ చేసిన వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు వంశీ ప్రభావానికి అతను లోనయ్యాడంటే కారణం ఏంటి? ఎక్కడో ఏదో ఇక్కడ లోపం ఉండబట్టే లోనయ్యాడు. ఇతను ఉన్నాడు నాకు, ఇతను ఆదుకుంటాడు, అతను బెదిరించినా నన్ను ఇతను ఆదుకుంటాడనే ధైర్యం ఉన్నప్పుడు అతను వెళ్ళడు, వెనక్కి తీసుకోడు. ఎనీహౌ ఇది వంశీ అరెస్ట్ జరగడం అనేది తెలుగుదేశం కార్యకర్తలంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
రైట్,
ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు మామూలు మాటలు కాదు, అది సభ్య సమాజం ఆమోదించే మాటలు కాదు.
అవును, రైట్ అండి. వినీల్ గారు, అంటే సీఎం చంద్రబాబు ఏమో మా ప్రభుత్వం ఎవరిపైనా కక్ష సాధించదని చెప్తున్నారు. అసలు లేని కేసులో ఇరికిస్తే అది కక్ష సాధించడం అవుతుంది. కానీ ఇప్పటికే చాలా కేసులు ఉన్నాయి. అలాంటి వారిపైన చర్యలు తీసుకోవడం కక్ష సాధింపు ఎలా అవుతుంది? ఇంకొకటి, ఈ విషయంలో కొంత వేగంగా ప్రభుత్వం పనిచేయాలని చెప్పి కేడర్ కోరుతున్నారంటారా?
ఖచ్చితంగా అండి. ముందుగా కృష్ణా జిల్లా వాసిగా, అంటే గన్నవరం నియోజకవర్గం అంటే దోపిడీ పాలకులకి వ్యతిరేకంగా మరి పుచ్చపల్లి సుందరయ్య గారు కానివ్వండి, ఆయన సభ సమాజాన్ని ఆయన నిర్మించడంలో 3 సార్లు గన్నవరం నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు. అలానే ఉక్కు కాకానిగా కాకాని వెంకటరత్నం గారు లాంటి వాళ్ళు, మరి తెలుగు నేలకు జ్ఞానపీఠం తెచ్చిపెట్టినటువంటి విశ్వనాథ సత్యనారాయణ గారు లాంటి గొప్ప గొప్ప మహానుభావులు గన్నవరానికి చెందిన ప్రాంతానికి చెందిన వాళ్ళు. కానీ 2019లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని వచ్చి ఇవాళ రాష్ట్ర అభివృద్ధిని అతలాకుతలం చేసేసి ఎక్కడా కూడా ఎటువంటి డెవలప్మెంట్ లేదు. తన క్యాడర్లో తన పార్టీ తరపున ప్రజాప్రతినిధులుగా గెలిచిన వాళ్ళందరికీ దోచుకో దాచుకో అనే సిద్ధాంతంతో ఎక్కడికక్కడ ల్యాండ్ సెటిల్మెంట్లు, అక్రమంగా తవ్వకాలు, భూ కబ్జాలు ఇవన్నీ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ముఖ్యంగా ఈ వాళ్ళ వైసీపీ నేతలందరూ మాట్లాడుతున్నారు, ఇదంతా కూడా రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నారు. చాలా సార్లు మన నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఎవరైతే అధికారంలో ఉన్నప్పుడు ప్రజా తీర్పుని గౌరవించకుండా వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నారో వాళ్ళకి రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది. ఇది చట్టపరంగా అమలవుతుందే తప్ప ఎక్కడ వ్యక్తిగత రాజకీయ కక్షలు కాదు అని. కాబట్టి ఇవాళ ఈ ఏదైతే చట్టాన్ని ఉల్లంఘించారు, ఎక్కడైతే అక్రమాలు అవినీతులు చేశారో ఖచ్చితంగా చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. చంద్రబాబు నాయుడు గారి మీద క్యాడర్ నుంచి విపరీతమైన ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఆయన ప్రజలు మనని నమ్మి అధికారం ఇచ్చింది రాష్ట్రాన్ని నిలబెట్టడం కోసం, అభివృద్ధి చెందటం కోసం అని చెప్పి క్యాడర్కి సర్ది చెబుతూనే అలానే చట్టాన్ని ఉల్లంఘించి ఎవరైతే అవినీతి చేశారో వాళ్ళని మాత్రం వదలట్లేదు. ఖచ్చితంగా చట్టం ముందు అందరూ సమానులే. చట్టం ముందు ఖచ్చితంగా ఈ వైసీపీ నాయకులకి శిక్ష పడుతుంది.
రైట్. సురేష్ గారు, ఇక్కడ ఒకసారి అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు ఉన్నటువంటి వైసీపీ నాయకులను గుర్తు తెచ్చుకొని చెప్పండి. గడిచిన వైసీపీ హయాంలో ఎవరు ఎలాంటి అకృత్యాలకు పాల్పడ్డారు? ఇందాక ఒక మంత్రి మాట్లాడుతూ కూడా చెప్పారు స్పష్టంగా, కక్ష సాధింపే అవసరమైతే 8 నెలలు కూడా అవసరం లేదు అని. ఈ వ్యాఖ్యల్ని ఎలా విశ్లేషిస్తారు? మొత్తంగా ఈ కేసుల వ్యవహారం ఏం చెప్తారు?
ఇది కక్ష సాధింపు కాదు. గత 5 ఏళ్లలో వీళ్ళు చేసిన అరాచకాలు సాక్ష్యాధారాలతో బయటకు తీసి తప్పులు చేసిన వాళ్ళని శిక్షించమని అడుగుతున్నారు ప్రజలు. కక్ష సాధింపు అంటే ఏ తప్పు చేయని నాయకుడి దగ్గరికి వెళ్ళిపోయి కొట్టేసుకుంటూ తీసుకొచ్చి కేసులు పెట్టమని అడగట్లా, ముఖ్యంగా తెలుగుదేశం క్యాడర్ కానీ ప్రజలు కూడా. ఇంకోటి ఏంటంటే ఇందాక మేడం గారు ఏమన్నారంటే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని చంద్రబాబుని గెలిపించారన్నారు. దాంతో పాటుగా 5 ఏళ్ల అరాచక పాలన మీద తగిన విధంగా చర్యలు తీసుకుంటారనే కారణం కూడా ఉంది. అందుకే 164 సీట్లు వచ్చినాయి కూటమి ప్రభుత్వానికి. మీరు అడిగిన ప్రశ్న అనంతపురం నుంచి శ్రీకాకుళం దాకా. అనంతపురంలో తోపుదుర్తి సోదరుల అరాచకం మామూలుగా చేయలేదు. డైరెక్ట్గా తోపుదుర్తి బ్రదర్ చంద్రశేఖర్ రెడ్డి బ్రదర్, ఆయన పేరు ఏదో ఉంది, చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టాడు. మేము ఇప్పటికిప్పుడు చెప్తే చంపేస్తాం చంద్రబాబు ఇంటికి వెళ్ళి అని మాట్లాడాడు. వాళ్ళ వల్ల జాకీ అనే పరిశ్రమ వెళ్ళిపోయింది అనంతపూర్ జిల్లాలో. చిత్తూరు జిల్లాకు వస్తే రాయలసీమలో చిత్తూరు జిల్లాలో జరిగిన అరాచకాలు ఏ జిల్లాలో జరగల. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక పెద్ద గ్యాంగ్ లీడర్ లాగా, ఒక అడవి దొంగలాగా మారి అరాచకాలు చేశాడు. 25 ఏళ్లుగా 100 ఎకరాల అటవీ భూమిని ఆక్రమించి అనుభవించాడండి. దానికి అతన్ని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. అతను ఆక్రమించాడు అని ప్రత్యేక దర్యాప్తు బృందం కూడా Tirupati SP, Tirupati collector, forest కన్జర్వేటర్తో కూడిన సిట్ వాళ్ళు కూడా నివేదిక ఇచ్చారు. ఇంకా అతని మీద కేసులు పెట్టలేదు. మరి ఎప్పుడు పెడతారు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారో చూడాలి. పెద్దిరెడ్డిని కొట్టాలి. పెద్దిరెడ్డి చేసిన అరాచకాలను వెలికి తీశారు. ఇప్పుడు ఆయన అరెస్ట్ చేయాలి. మదనపల్లిలో ఫైళ్లు తగలబడ్డాయి. తగలబడ్డప్పుడు హడావుడి చేశారు. డీజీపీ వీళ్ళంతా కూడా హెలికాప్టర్లు వేసుకుని వెళ్తే ఏదో జరగబోతుంది అనుకున్నారు ఆ రోజున అందరూ. ఏమీ జరగల. మాధవరెడ్డి అని పెద్దిరెడ్డి రైట్ హ్యాండ్ ఇంతవరకు పోలీసులకు దొరకల. 7 నెలలుగా పోలీసులు ఏం చేస్తున్నారు? ఆ రోజుల్లో ఏ కేసు లేకపోయినా పోలీసులు రాత్రికి రాత్రి వెళ్ళి తలుపులు పగలగొట్టి లాక్కొచ్చారు. బట్టలు ఇవాళ వంశీని బట్టలు మార్చుకోవడానికి అవకాశం ఇచ్చారు పోలీసులు, ఇవ్వద్దని నేను అంటలేదు. కానీ ఆ రోజు మహిళలను కూడా, తెలుగుదేశం పార్టీ మహిళలను కూడా డ్రెస్ చేంజ్ చేసుకోకుండా తీసుకెళ్లారు.
ఇవాళ ఈ పోలీసులు ఏం చేస్తున్నారు? 7 నెలలుగా మదనపల్లి కేసు విషయంలో పెదిరెడ్డి మిథున్ రెడ్డి లిక్కర్ కేసులో కీలకం, కసిరెడ్డి రాజు, పెదిరెడ్డి మిథున్ రెడ్డి వీళ్ళంతా ఉన్నారని చెప్పి నివేదిక వచ్చింది, విజిలెన్స్ నివేదిక వచ్చింది. వాళ్ళ మీద కేసులు పెట్టాలి. 23,000 కోట్ల మద్యం కుంభకోణం జరిగింది. ఈ కుంభకోణంలో ప్రభుత్వం సరిగా దర్యాప్తు చేస్తే జగన్మోహన్ రెడ్డి బుక్ అవుతాడు, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది.
రైట్.
కృష్ణా జిల్లాలో చూసాం, జోగి రమేష్ కుమారుడు ఇద్దరు బెయిల్ తీసుకుని బయటకు వచ్చారు. కానీ వాళ్ళ బాబాయ్ వెంకటేశ్వరరావు ఇంకా పోలీసులకు దొరకల. మద్యం కేసులో వాసుదేవరెడ్డి ఇంతవరకు పోలీసులకు దొరకల. గౌతమ్ రెడ్డి, పూనూరు గౌతమ్ రెడ్డి ఒక బ్రాహ్మణ్ కుటుంబాన్ని పెద్ద ఆయన్ని బెదిరించి హత్యాయత్నం చేశాడు. ఆ కేసులో సుప్రీంకోర్టుకు వెళ్ళి బెయిల్ తెచ్చుకున్న దాకా పోలీసులు అతన్ని అరెస్ట్ చేయలేకపోయారు. ఇలాంటి ఘటనలు చాలా ఉన్నాయి. ఉదాహరణలో పేర్ని నాని వైఫ్ ఇద్దరు ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు.
అవును అవును.
అంటే వీళ్ళంతా కూడా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అన్నారు చూడండి, లడ్డూలాగా దొరికేవాడు జగన్ రెడ్డి నేను వదిలేశానని. వీళ్ళు లడ్డూలాగా లడ్డూలు 10 లడ్లు ఒక్కొక్కరి దగ్గర 10 లడ్డూలు దొరుకుతాయి పట్టుకుంటే. కానీ ఎందుకో పోలీసుల అలసత్వం అయితే కనిపిస్తుందండి. బ్యూరోక్రసీ ఇంకా వైసీపీ ప్రభావంతో ఉందని కూడా అనిపిస్తూ ఉంది. దాన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం అయితే ఉంది.
అంటే వీళ్ళ మీద చర్యలు తీసుకోలేదన్న ఆందోళన ఒక టీడీపీ కార్యకర్తలతో పాటు ప్రజల్లో లేదంటారా?
ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే ప్రజలు ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేసి, ఓన్లీ టీడీపీ కార్యకర్తలు ఓటేస్తే రావు, అన్ని సీట్లు రావు. ప్రజలు అరాచకానికి విసిగిపోయి ఓట్లేశారు. ఆ అరాచకాన్ని అరికడతారని చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేశారు. ఇప్పుడు అరికట్టాలంటే ఈ కరప్షన్ పాల్పడిన వాళ్ళని, అరాచకం చేసిన వాళ్ళని అందరినీ కూడా ఇమీడియట్గా, అంటే 7 months అనేది లాంగ్ టైం అండి.
వినీల్ గారు, అంటే సీఎంగా జగన్ అండదండలతోటి గడిచిన 5 ఏళ్లలో ప్రతిపక్ష నాయకుల్ని ఎక్కడ ఎలా వేధించారు, అలాగే ఇప్పుడు శాసనసభ డిప్యూటీ స్పీకరు అలాగే ఎంపీ, మాజీ ఎంపీ రఘురామకృష్ణరాజుని లాకప్లో ఎలా చిత్రహింసలు గురి చేశారు, అసలు వాళ్ళందరి మాట ఏంటి, ఏం చెప్తారు మీరు?
అంటే గతంలో ఏదైతే ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, అంటే భారతదేశ రాజ్యాంగం గురించి చెప్పుకోవాలండి. మనకి రాజ్యాంగం ఇచ్చిన గొప్ప అవకాశం ఏంటి అంటే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ. అలాంటి దాన్ని కూడా కాలరాస్తూ గత ప్రభుత్వం ఎవరైతే ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ప్రభుత్వం తీసుకున్నప్పుడు దాని గురించి మాట్లాడితే అసలు నలుగురు కలిసి మాట్లాడుకోవాలంటే భయం అనిపించేదండి.
అవును.
అమరావతి ఉద్యమంలో మేము ఉన్నాం ప్రత్యక్షంగా. ఆ రోజున 3 రాజధానులు నేను స్వాగతిస్తున్నాను అమరావతిని అని చెప్పి అధికారంలోకి వచ్చి తర్వాత 3 రాజధానులు అని చెప్పి శాసనసభలో చెప్పడం వల్ల మేమందరం కూడా యాజిటేషన్ చేస్తుంటే ప్రతి శుక్రవారం వచ్చిందంటే ఎక్కడైనా అక్రమ అరెస్టులు జరుగుతాయా, ఏది సామాన్య ప్రజల్ని కూడా మేము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి వచ్చాక మేము ఈ పోలీస్ కేసులు పోలీసులు చూస్తున్నామండి. గతంలో మేము ప్రిన్సిపల్గా జాబ్ చేసాం, మా పనులు మేమే చేసుకునేవాళ్ళం. అలాంటిది ప్రజాప్రతినిధుల్ని అక్రమ అరెస్టులు, శుక్రవారం వచ్చిందంటే అక్రమ అరెస్టులు. అచ్చెన్నాయుడు గారు సర్జరీ చేయించుకున్నారు అంటే ఆయన మీద కేవలం ఒక అభియోగాలు పెట్టడం, మరి 14 గంటలు ఆయన్ని రోడ్డు ఆన్ రోడ్ తీసుకొచ్చి బై రోడ్ మీద తీసుకొచ్చి ఇబ్బందికి గురి చేశారు. ధూళిపాళ్ల నరేంద్ర గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు.
అవును.
అయ్యన్ పాత్రుడు గారు వాళ్ళ ఇల్లు అర్ధరాత్రి గోడ కూల్చేశారు. నాకు తెలిసి ఒక అడుగు భూమి దగ్గర అంట అది కూడా ఒక అడుగు భూమి అటు ఇటుగా ఉంది, అక్రమంగా ఉంది అని చెప్పి నిర్ధారణ లేని దానికి వాళ్ళు గోడను కూల్చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దౌర్జన్యంగా దాడులు చేయటం, సాక్షాత్తు వాళ్ళ పార్టీ ఎంపీ రఘురామ కృష్ణరాజు గారిని ఎంత దౌర్జన్యంగా ఎంత అక్రమంగా అరెస్ట్ చేశారనేది తెలుగు ప్రజలందరూ కూడా చూశారు. ఒక్క ఛాన్స్ ఒక ఫ్యాక్షన్ ఉగ్రవాదికి మనం ఓటేయటం వల్ల రాష్ట్రం ఏం కోల్పోతుంది అనేది అందరూ చూశారు కాబట్టి. అలానే మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక రఘురామ కృష్ణరాజు గారి కేసు కూడా శరవేగంగా జరుగుతుంది. దాంట్లో ఉన్నటువంటి సంజయ్ సిఐడి డీజీ గారిని సస్పెండ్ చేశారు. మరి సునీల్ కుమార్ కానివ్వండి, విజయపాలు, తులసిబాబు వీళ్ళ మీద కూడా అరెస్టులు జరిగినాయి. విచారణ కూడా శరవేగంగా జరుగుతుంది.
అంటే ఇక్కడ ఓన్లీ తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే ప్రజా సంఘాలు వీళ్ళపై కేసులతో పాటు ప్రజల్లో ఉన్నటువంటి భయం మాట ఏంటి అప్పట్లో?
ఎవరైనా ఇది తప్పు అని మాట్లాడాలన్నా కూడా ఆఖరికి వాలంటరీకి చూసి భయపడేవారండి. దీనికి ఒక నిదర్శనం ఏంటంటే అమరావతి దేవస్థానం టు న్యాయస్థానం టు దేవస్థానం అని చెప్పి 2021లో మేము పాదయాత్ర పెట్టాము. అప్పుడు కావలి బిట్రగుంట వైపు పాదయాత్ర వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్న సామాన్య ప్రజలు మా దగ్గరకు వచ్చి మాకు పాదయాత్రలోకి రావాలనుంది, రైతులకు నిజంగా అన్యాయం జరిగింది, కానీ వాలంటీర్లు మా ఇంటికి వచ్చి ముందు రోజే వచ్చి మీరు ఎవరైనా గనక ఆ పాదయాత్రలో కనిపిస్తే మీకు వచ్చే పథకాలన్నీ కూడా రద్దు చేస్తాము, మీ ఫోటోలన్నీ మేము తీస్తూ ఉంటాము అంటే చూడండి, ఒక సామాన్య వ్యక్తులు వాళ్ళు మాతో పాటు పాదయాత్రలో పాల్గొనటానికి మాకు సపోర్ట్ చేయడానికి వస్తుంటేనే వాళ్ళు ఆ రకంగా భయపెడుతున్నారు. మేము నలుగురం కలిసి ఎవరైనా మాట్లాడాలి అనుకుంటే కనుక చుట్టుపక్కల ఎవరైనా వైసీపీ వాళ్ళు ఉన్నారా? మీరు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఇంటింటికి వైసీపీ లీడర్లు వచ్చి వాళ్ళ పథకాల గురించి మాట్లాడేటప్పుడు ఒక అతను IT employee, ఆ అబ్బాయి ఇక్కడ ఓటరే, ఆంధ్రప్రదేశ్ ఓటరే, మీరు ఏం చేశారండి, అమ్మవారి గుళ్ళో 3 సింహాలు పోతే మీరు దాని మీద విచారణ ఎంతవరకు వచ్చింది అంటే భవానీపురం పోలీస్ స్టేషన్లో అక్రమంగా అరెస్ట్ చేయించి ఆ అబ్బాయి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. ఇంత దారుణమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూశారు. కాబట్టే ఈ సైకో ప్రభుత్వం మాకొద్దు, ఓటు విలువను తెలుసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు అయితేనే మళ్ళీ ఈ రాష్ట్రాన్ని సరైన గాడిలో పెట్టగలుగుతారు. ప్రతి ఒక్కరికి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ వస్తుంది, ఉపాధి కల్పనలు జరుగుతాయని కాబట్టి 164 సీట్లు ఇచ్చారు కూటమి ప్రభుత్వానికి.
ఇప్పుడు ప్రజలు స్వేచ్ఛగా భావవ్యక్తీకరణ చేసుకోగలుగుతున్నారు ఎలా సార్?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ జరుగుతుంది ప్రతి ఒక్కరు.
ప్రజలే కాదండి, వైసీపీ వాళ్ళు కూడా చేస్తున్నారు. చాలా దారుణమైన వ్యక్తీకరణ చేస్తున్నారు.
అదే
మీరు చూస్తే పిన్నెల్లి వెంకటరామరెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, మాచర్ల మాజీ ఎమ్మెల్యే, అతని ట్విట్టర్ అకౌంట్లోకి వెళ్ళండి. ముసలోడు బటన్లు నొక్కలేకపోతున్నాడు, ముసలమ్మ నువ్వు ఎక్కడున్నావే వచ్చి నొక్కరాదే అని ఒక ట్వీట్ పెట్టాయండి. అంటే మించిపోయింది స్వేచ్ఛ.
అంటే భయం లేదు. భయం లేదంటానికి ఇంకో ఉదాహరణ ఏంటంటే, మీరు గమనించే ఉంటారు, చిలకలూరుపేట విడదల రజనీ గారు మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి సవాళ్లు విసిరారు. పుల్లారావు నీ సంగతి తేలుస్తా అన్నారు. 2,20,00,000 రూపాయలు క్రషర్ యజమానుల నుంచి, బోయపాలెం క్రషర్ యజమానుల నుంచి ఆవిడ వసూలు చేసిందని విజిలెన్స్ నివేదిక ఇచ్చింది, జాషువా అనే అధికారి సహకారంతో. దాని మీద ఇంతవరకు యాక్షన్ లేకపోవటం మూలంగా ఈ ధైర్యం వస్తుంది అనమాట. అలాగే పిల్లి కోటి అని ఒక దళిత తెలుగుదేశం నాయకుడిని కొడుతూ వీడియోలో చూపించింది.
రైట్
అతను కోర్టుకు వెళ్తే SC/ST case పెట్టబోతున్నారు. దాని మీద మళ్ళీ బెయిల్ కోసం వెళ్ళింది ఆవిడ. అంటే చర్యలు ఉంటాయనే భయం ఉంటే నోరెత్తరండి.
రైట్. ప్రతిధ్వని కార్యక్రమంలో ఇప్పుడు స్వల్ప విరామం. ప్రతిధ్వని కార్యక్రమానికి తిరిగి స్వాగతం. సురేష్ గారు, అంటే స్థానిక ఎన్నికల్లో అయితే ప్రతిపక్ష పార్టీలను చితకబాది నామినేషన్ పత్రాలు లాక్కున్నారు. అంటే పోటీ చేస్తున్న వారిని కూడా బెదిరించారు. అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా దౌర్జన్యాలు చేశారు. ఇక ఉప ఎన్నికల్లో దొంగ ఓట్లు వేయించారు. ఆ కేసులన్నీ ఏమయ్యాయి అసలు?
ఈ కేసులన్నీ కూడా అండి ఆ రోజున నామమాత్రపు కేసులు పెట్టారు. తర్వాత ఇక్కడ చాలామంది ఏమనుకున్నారంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత not only ఎన్నికల సందర్భంగా జరిగిన అక్రమాలే కాదు, వైసీపీ హయాంలో జరిగిన అరాచకాలు అన్నింటి మీద కూడా ఒక సిట్ లాంటిది వేస్తారు. ఆ సిట్ మొత్తం వెలికి తీస్తుంది అన్ని కేసులు, చిన్న కేసు దగ్గర నుంచి పెద్ద భూ కబ్జాల దగ్గర నుంచి దౌర్జన్యాల దగ్గర నుంచి మొత్తం డిపార్ట్మెంట్లో జరిగే అవినీతి వీటన్నిటి మీద కూడా వెలికి తీసి అందరి మీద పకడ్బందీగా కేసులు నమోదు చేస్తారని ఎక్స్పెక్ట్ చేశారు. ఆ ప్రయత్నం ఇంతవరకు జరుగుతున్నట్లేదు. ఇప్పటికి కూడా ఏంటంటే ఒక వ్యవస్థీకృతంగా అయితే చేయట్లా, ఏదో ఇండివిజువల్గా కొట్టుకుంటూ పోతున్నారు. వంశీ దొరికాడు, వంశీని ఇవాళ పెట్టారు, మొన్న నందిగం సురేష్ దొరికాడు, కేసు పెట్టారు, అట్లా అట్లా వెళ్తున్నారు. కానీ మొత్తం 5 ఏళ్లలో ఎవరెవరు చేశారు ఏంటి అనేది ఐడెంటిఫై చేసుకొని వాళ్ళ అరాచకాలు ఏంటి అనేది తీసి వాళ్ళ మీద కేసులు నమోదు చేయటం అది ఒక వ్యవస్థీకృతంగా జరగాల్సిన అవసరం ఉంది. అదైతే జరగట్లేదు. రాష్ట్ర సంపదను దోచుకున్న వాళ్ళని అవన్నీ కూడా ఆధారాలతో సహా అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అడవులను కొట్టేశాడు, పైగా అక్కడ అధికారులందరూ కూడా సపోర్ట్ చేశారు. ఆ రోజు సపోర్ట్ చేసిన అధికారులు ఎవరనేది కూడా తీయాలి. అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అనే దాకా వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కూడా బుక్ చేయాలి. అది చేయలేనప్పుడు ప్రజలు ఇచ్చిన తీర్పు అది.
అవును.
జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాజకీయంగా ఉండకూడదు ఈ రాష్ట్రంలో, ఉన్నంతకాలం ఈ రాష్ట్రానికి ప్రమాదమే అనేది ప్రజల అభిప్రాయం, మెజారిటీ ప్రజల అభిప్రాయం. దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే మీరు అన్న మాట ప్రకారం చూస్తే గతంలో వైసీపీ హయాంలో చాలామంది అనుకూలంగా వ్యవహరించిన వాళ్ళని అందలం ఎక్కించారు అధికారుల్ని. అలాగే న్యూట్రల్గా ఉన్న వాళ్ళని పక్కన పెట్టేశారు, పూర్తిగా పోస్టింగ్ ఇవ్వనటువంటి పరిస్థితి. మరి అలాంటి అధికారులని కూడా ఇప్పుడు పోస్టింగ్ తెచ్చుకున్నటువంటి పరిస్థితి, వారి పట్ల ప్రభుత్వం ఎట్లా వ్యవహరించాలంటారు?
అంటే దురదృష్టవశాత్తు చాలామంది అధికారులు అప్పుడున్న వాళ్ళే ఇప్పుడు కూడా ఉన్నారండి, ప్రముఖమైన స్థానాల్లో ఉన్నారు. ఎందుకో మరి ప్రభుత్వంలో పెద్దలు దాని మీద దృష్టి పెట్టాల. అప్పుడు ఎవరైతే దూరం అయ్యారో, ప్రధానమైన పోస్టులు లేకుండా వీఆర్లోకి వెళ్ళిపోయారో, ప్రాధాన్యత లేని పోస్టులో ఉన్నారో వాళ్ళందరినీ తీసుకుంటే అది చాలు. దానికేం లిట్మస్ టెస్ట్ ఏం చేయాల్సిన పనిలే. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎవరిని దూరంగా పెట్టారో వాళ్లే మనకు అనుకూలంగా ఉండే అధికారులను పెట్టుకోవాలి వీళ్ళు. అలా జరగకపోగా ప్రతివాడు పైరవి చేసుకుంటూ వచ్చేసారు. మళ్ళీ ఇక్కడ వీళ్ళు కూడా గుడ్డిగా వాళ్ళనే పెట్టుకుంటున్నారు. దాని మూలంగా చాలా నష్టం జరుగుతుంది.
వినీల్ గారు, అంటే ఇవాళ రెవెన్యూ సదస్సులు ఎక్కడ జరిగినా కూడా అందులో బాధితులందరూ బాధితులు తీరుతున్నారు. అంటే గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులు తమ భూములు కబ్జాలు చేశారు అని చెప్పి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్నాయి లక్షల సంఖ్యలో. వారందరిపైన కేసులు వేగవంతం కావాలంటే ప్రభుత్వం ఏం చేయాలి?
ఖచ్చితంగా అండి, ఎక్కడ రెవెన్యూ సదస్సు పెట్టినా కూడా అసలు రికార్డు స్థాయిలో ఇంతమంది బాధితులు ఉన్నారా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిది అయితే ఇక రికార్డు స్థాయి అది. ఖచ్చితంగా దీని మీద ఒక టీం నేస్తాము, దీని మీద ఒక సిట్ టీం లాంటిది వస్తుంది, దీని మీద చర్యలు తీసుకుంటాము అని మరి ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉన్నారు. కాకపోతే చెప్పటం కాదు, దీని మీద చర్యలు తీసుకోవాలి, వేగవంతం చేయాలి, బాధితులకి తగిన న్యాయం చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాము.
అంటే పెద్ద ఎత్తున ఈ సంఖ్యలో, అంటే లక్షల సంఖ్యలో ఫిర్యాదులు వచ్చినాయి కదా భూ కబ్జాలకు సంబంధించి,
అవును,
మీకు పెద్దిరెడ్డి మీద అయితే ఒక తిరణాలు ఒక జాతరలాగా వచ్చారు.
వీటన్నిటిపైన సురేష్ గారు.
వాళ్ళని అదుపు చేయడానికి పోలీసులు కష్టపడాల్సి వచ్చింది.
అవును,
అన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. వాటన్నిటిని సెగ్రిగేట్ చేసి పదుల సంఖ్యలో కేసులు పెట్టవచ్చు ఆయన మీద.
రైట్. సురేష్ గారు, అంటే ఒక కాకాణి, ఒక కారుమూరి, ఒక కొడాలి నాని, ద్వారంపూడి, పెద్దిరెడ్డి, ఇలా ఎందరో కేసుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా జైల్లో ఉంటే అమ్మయ్య అని ప్రశాంతంగా ఊపిరి పీల్చుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి వారి విషయంలో చట్టం తన పని ఎప్పుడు చేస్తుంది?
యాక్చువల్గా అందరికీ అదే ఆతృత ఉంది. ఈ పాపాల భైరవులందరినీ ఎప్పుడు లోపలికి పంపిస్తారు అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వ పెద్దలైతే వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తాం, అందరినీ ఒక్కసారి చేయలేము, ఇంకోటి అందరినీ ఒక్కసారిగా చేస్తే మేము కూడా అరాచకం చేస్తున్నాం అనే ఒక అభిప్రాయానికి ప్రజలు వస్తారు అనే దీనిలో ఉన్నారు. సో ఏంటంటే మేము వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తాం అన్నారు. చూడాలి మరి. ఇప్పుడు వల్లభనేని వంశీని ఈ కేసులో అరెస్ట్ చేశారు. తర్వాత గన్నవరం నియోజకవర్గంలో అక్రమ మట్టి తవ్వకాల్లో వల్లభనేని ఉన్నాడు. ఆ కేసు కూడా మరి పెడతారో ఎప్పుడు పెడతారో చూడాలి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దొరికాడు, మరి ఇంకా ఆయన మీద ఇంకా కేసు పెట్టలేదు. ఇలాంటి వాళ్ళు అందరి మీద కూడా వన్ బై వన్ చేసుకుంటూ వస్తే నమ్మకం కలుగుతుంది ప్రజలకి. ఇంకో 6 నెలలు చూస్తారు, ఇంకో సంవత్సరం చూస్తారండి. ఈ లోపు వీళ్ళందరి మీద కేసులు పెట్టి చర్యలు తీసుకుంటే ఓకే, లేదంటే ఖచ్చితంగా అసంతృప్తి ప్రబలుతుంది, అందులో నో డౌట్.
సురేష్ గారు ఏం చెప్తారంటే, సామాజిక మాధ్యమాల్లో ఇప్పటికీ దుష్ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది, ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా. అయితే వీరి విషయంలో ఎలా కట్టడి చేయాలి? ప్రభుత్వం కూడా ఈ సోషల్ మీడియాని కట్టడి చేయడానికి ఒక చట్టం తీసుకొస్తామని చెప్పి చెప్పారు, నిబంధనలు కూడా. మరి అది తీసుకొచ్చే పరిస్థితి ఉందా? ఎట్లా చూడాలంటారు మీరు?
మీరు గతంలో చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విధానాల మీద విమర్శించిన, వ్యక్తిగత విమర్శలు కాదు, ప్రభుత్వం మీద విమర్శలు చేసినా కూడా అరెస్టులు చేశారు.
అవును.
ఇక్కడ ఏమంటున్నామంటే దానికి ఒక చట్టం తీసుకురావాల్సిన పని లేదు. ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తే చాలా వ్యక్తిగత విమర్శలు, దూషణలు చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టాలి. కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలి. వాళ్ళు ముందస్తు బెయిల్ తెచ్చుకునే వరకు వెయిట్ చేయకూడదు. ప్రతిసారి ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? ఆర్జీవీ విషయంలో కూడా అదే వచ్చింది.
అవును.
సవాల్ చేశాడు, నన్ను పట్టుకోండి అన్నాడు, చివరికి వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు. సో ఆ అవకాశం ఇవ్వకుండా చర్యలు తీసుకోవాలి. ఒకటి, ఎంత చిల్లరాళ్ళు అండి ఈ సోషల్ మీడియాలో తిట్టేవాళ్ళు, లేదంటే వ్యక్తిగత దూషణలు చేశారు. నా దృష్టిలో వంశీ కూడా చిల్లర చిల్లర కామెంట్స్. దీంతో పాటుగా పెద్ద ఎత్తున కరప్షన్ జరిగింది. డజన్ల కొద్ది నేతలు వస్తారు. దీని మీద కనుక విజిలెన్స్ విచారణ వేస్తే ఒక పటిష్టమైన విజిలెన్స్ దీన్ని రూపొందించి ఒక సమర్థుడైన అధికారిని పెట్టి, డెడికేటెడ్ అధికారి అయి ఉండాలి, పెట్టి వెలికి తీస్తే అప్పుడు మొత్తం ప్రక్షాళన చేయొచ్చు.
అవును అవును. ప్రభుత్వం ప్రకటించినట్టుగా 7 శ్వేతపత్రాలు ప్రకటించింది, వైట్ పేపర్స్. ఆ 7 శ్వేతపత్రాలు కూడా దాదాపుగా మద్యం కుంభకోణమే దాదాపుగా 90,000 కోట్ల రూపాయల క్యాష్ నగదు లావాదేవీలు.
చేశారు కదా, శ్వేతపత్రం ప్రకటించి కూడా 6 నెలలు అవుతుంది కదా.
ఆ విషయం
అన్ని విషయాలు 7, మీరు అన్నట్టు 7 వాటిని బేస్ చేసుకుని ముందుకెళ్ళినా కానీ ఈ పాటికి ఒక కొలిక్కి వచ్చి ఉండేవన్నీ నేను. మరి నెక్స్ట్ ఇక యాక్షన్ తీసుకుంటారో లేదో చూడాలి. మరి.
రైట్, మీరేం చెప్తారు మేడం?
ఖచ్చితంగా ఇప్పటి వరకు జరిగిన అవినీతి మీద మేము చర్యలు తీసుకుంటాము. ఎంతవరకు అవినీతి జరిగింది అనేది మా ఊహకు కూడా అందలేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ మాట్లాడారు, ఉప ముఖ్యమంత్రి గారు. ఇప్పటి వరకు జరిగిన కుంభకోణాలు ఇంత జరిగినాయి అని చెప్పి ఒక ఫిగర్ అనేది శ్వేతపత్రాలు కూడా రిలీజ్ అయినాయి. ఇక నుంచి అయినా ఖచ్చితంగా ప్రజాధనాన్ని ఎవరైతే దుర్వినియోగం చేశారో ఖచ్చితంగా వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి.
రైట్
అంటే ప్రభుత్వం అంటే ఒక అభివృద్ధే కాదు, లా అండ్ ఆర్డర్ని కూడా సరైన మార్గంలో నడిపించాలని మేము కోరుకుంటున్నామండి.
రైట్ అండి, ధన్యవాదాలండి సురేష్ గారు, అలాగే వినీల్ గారు. ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు సురేష్ గారు, అలాగే వినీల్ గారు. నమస్కారం.